ఎన్నికల సందర్భంలో తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పిన నేపథ్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కేబినెట్లో ఆ నిర్ణయం తీసుకున్న సందర్భంగా తెలంగాణ రైతాంగానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. త్వరలోనే రుణమాఫీపై జీవో విధి విధానాలు వస్తాయని, త్వరలోనే మీరు తీసుకున్న రుణాలు మాఫీ అవుతాయని, భవిష్యత్లో వ్యవసాయాన్ని పండుగలాగా చేసుకునే విధంగా ప్రభుత్వం అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తుందని, రైతన్నలందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందనడానికి ఈ నిర్ణయమే నిదర్శనమని, రైతు రుణమాఫీ మాట నిలుపుకున్న సందర్భంలో రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎన్నికల సందర్భంలో తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. క్యాబినెట్లో ఆ నిర్ణయం తీసుకున్న సందర్భంగా నా తెలంగాణ రైతాంగానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. త్వరలోనే జీవో విధి విధానాలు వస్తాయి. మీరు తీసుకున్న రుణమాఫీ మాఫీ అవుతుంది రుణం. భవిష్యత్తులో మీరు వ్యవసాయాన్ని పండుగలాగా చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం అన్ని రకాల సౌకర్యాలు చేయబోతా ఉంది. ఇది రైతన్నలందరికీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది అనడానికి ఇది ఒక నిర్ణయంగా భావిస్తూ మీరందరూ ఈ యొక్క రైతు రుణమాఫీ కార్యక్రమం మాట నిలుపుకున్నటువంటి సందర్భంలో మరొకసారి రైతులందరికీ నా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను.